ఇంత మంచి పుణ్యటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉన్న మన మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ శ్రీధరన్న గారు రావడం నాకు చాలా ఆనందంగా ఉంది.
ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో రక్తదాన శిబిరాలు అనేకం గతంలో నుంచి నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు అభినందనలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈరోజు వారి తండ్రి గారైనటువంటి ప్రభాకర్ గారి వర్ధంతి సందర్భంగా కొండూరు ప్రవీణ్ కుమార్ 71సారి రక్తదానం చేయడం నిజంగా అభినందనీయం. యువతకంతా వీరిని స్ఫూర్తిగా తీసుకోవాలా. ఎందుకంటే రక్తదానం ప్రాణదానం. అనేక ప్రమాదాల్లో గాయపడి చాలా మంది రక్తం దొరకక చనిపోయినటువంటి సంఘటనలు మనం చాలా చూసాం. ఎక్కడికక్కడ బ్లడ్ బ్యాంకులలో రక్త నిల్వలు ఉండేటట్టు మనం యువత చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఇతరుల ప్రాణాలను కాపాడడంలో మనకు గొప్ప ఆత్మసంతృప్తి చెందుతాం కాబట్టి దయచేసి అందరూ కూడా అన్ని దానాల కన్నా రక్తదానం మిన్న అనేది సంకేతం యువతకు పంపాల్సిందిగా యువశక్తి ఫౌండేషన్ వారిని కోరుతూ సందర్భంగా మరొకసారి ప్రవీణ్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
స్వచ్ఛందంగా రక్తదానం చేయడం చాలా యువత అందరికీ కూడా స్ఫూర్తిగా చాలా ఆనందంగా ఉంది. తన కుమారుని కూడా తమ అడుగుజాడల్లో సేవా మార్గంలో కూడా నడుపుతూ అతని కుమారుడు ధ్యానం గౌతమ్ కుమార్ గారు ఇప్పుడు మూడోసారి రక్తదానం చేయడము యువత అందరికీ కూడా చాలా స్ఫూర్తిని ఇస్తుంది.